క్విట్ ఇండియా ప్రారంభించిన రోజును పురస్కరించుకుని కరీంనగర్లో గాంధీ క్లబ్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. నగరంలోని కలెక్టరేట్లో గల మహాత్ముడి విగ్రహానికి గాంధీ క్లబ్ సభ్యులు పూలమాలలతో ఘన నివాళులు అర్పించారు. ఆనాడు చావో రేవో తేల్చుకునేందుకు మహాత్ముడు క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారని క్లబ్ అధ్యక్షులు జోగినపల్లి రఘునందన్ రావు, తాటికొండ భాస్కర్ అన్నారు. ఆ ఉద్యమ స్ఫూర్తితో బ్రిటిష్ వాళ్లను తరిమికొట్టగలిగామని గుర్తు చేశారు. Do or die అనే నినాదంతో ప్రజలను జాగృతం చేశారని తెలిపారు. భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలవాలంటే యువత నడుం బిగించాలని సూచించారు. యువత మాదక ద్రవ్యాలు, మద్యానికి బానిసలు అవుతూ ఉండడం బాధాకరమన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా యువత భారతదేశంలో ఉన్నారని, ప్రపంచానికి ఒక శక్తిగా మారాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ప్రస్తుతం quit plastic, quit drugs, quit alcohol, quit gutka లాంటి నినాదాలతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో గాంధీ క్లబ్ అధ్యక్షులు జోగినపల్లి రఘునందన్ రావు, తాటికొండ భాస్కర్, ఉప్పల రామేశం, పెండ్యాల కేశవరెడ్డి, చిట్టిమల్ల దామోదర్, కాచం కృష్ణమూర్తి, సత్యనారాయణరాజు, తొడుపునూరి తిరుపతి, రాచమల్ల నర్సయ్య పాల్గొన్నారు.
ఈరోజు 83వ క్విట్ ఇండియా ఉద్యమము మొదలుపెట్టి మహాత్మా గాంధీజీ బ్రిటిష్ వాళ్ళు విదేశీయులు వెళ్ళిపోవాలని లాస్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ తర్వాతనే మనకు స్వాతంత్రం వచ్చింది. అండ్ 83 అంటే 4 సంవత్సరాలు, 87 ఏళ్ళు అయింది, 88 ఏళ్ళు అయింది స్వాతంత్రం. అంటే మనకు మొదటి కార్యక్రమమే ఇది, గాంధీ గారి యొక్క పిలుపు. కాబట్టి ఈ మా యొక్క గాంధీ క్లబ్ 2017 నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ప్రతి 15 ఆగస్టు గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి, క్విట్ ఇండియా ఇలాంటి గాంధీ ప్రోగ్రాం చేస్తాము. గాంధీ క్లబ్ అప్పుడు సేవా కార్యక్రమాలు చేస్తాము. స్టూడెంట్లకు.
మరి క్విట్ ఇండియా ఉద్యమం నేడు క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవం. మరి దాదాపు 83 సంవత్సరాలు మన గాంధీజీ గారు పిలిపించి క్విట్ ఇండియా కార్యక్రమము మనం చేసుకొని, బ్రిటిషర్స్ మీరు మా దేశాన్ని విడిచిపెట్టిపోండి, do or die అనే సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని మనం అయితే మన చావో రేవో తెలుసుకుందాం అని గాంధీజీ మనకు కాలు ఇవ్వడం జరిగింది. ఈ క్విట్ ఇండియా తర్వాతనే రకరకాల కార్యక్రమం చేసుకొని మనం మన దేశానికి స్వాతంత్రం వచ్చింది.